శ్రీరామచంద్రుల వారి యొక్క గొప్పదైనటువంటి ఆ స్వరూపం గురించి కవయిత్రి మొల్ల మొల్ల రామాయణం రాసింది. చూసారా, ప్రపంచ చరిత్రలో స్త్రీకి ఎంత గొప్ప స్థానాన్ని కలిగించిన దేశం ఇంకొకటి లేదండి. ఆ రోజుల్లో మొల్ల మహాతల్లి ఎంత చక్కగా రామాయణాన్ని తనదైన రీతిలో అర్థం చేసుకొని రాసింది. చాలా ఆత్మీయంగా ఉంటుందండి, మృదు మధురంగా ఉంటుంది. అందులో ఒక పద్యాన్ని మీకు ఎండ సిలబస్ కాబట్టి ఈరోజు మీకు తీసుకుంటూ ఏమంటాడంటే చూడండి, నీల మేఘఛాయ బోలు దేహంబు గలవాడు. శ్రీరామచంద్రుని యొక్క వర్ణన ఎలా జరుగుతుందో చూడండి. కపట మెరుగని సత్యవాక్యముల వాడు. చూడండి పదాలు అలా చూడండి. పద్మరేఖలు వంటి పదయుగంబులవాడు, పదయుగాలు, ఘనమైన దుందుబి స్వనము వాడు, గొప్పదైన వక్షం వక్షంబు గలవాడు, కంబు సన్నిభమైన కంఠంబు కలవాడు అంటూ అలా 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 వర్ణిస్తూ ఎక్కడికి వచ్చారంటే అది ఒకసారి విందాం. ఇది మీకు ఒకసారి తెలియజేయాలి అని
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
వినండి ఒకసారి. అలాగ ఆ పద్యాన్ని ఈరోజు మనం విందాం. కవయిత్రి ఆత్మకూరి మొల్ల రామాయణాన్ని తన పేరుగా మలుచుకుంది. మొల్ల రామాయణం ఎంత గొప్పదో చూడమ్మా. గ్రూప్లో ఉన్నటువంటి వింటున్నటువంటి పిల్లలు, ఆడపిల్లలందరూ కూడా చూశారు. భారతదేశంలో మహిళా సాధికారత లేదు లేదు అంటాం. జ్ఞానం ఎవరి సొత్తు కాదు. ఆమె పేరు మీద ఒక రామాయణమే వెలిసింది. ఆ రామాయణంలో ఆమె రచించినటువంటి ఈ పద్యము మూల రామాయణంలో కనిపించదు, రంగనాథ రామాయణంలో కనిపించదు, తదుపరి ఎవ్వరు అనువదించిన రామాయణంలో కనిపించదు. ఒక్క మొల్లకే సొంతమైనటువంటి రీతిలో ఉంది. అది ఒకసారి విందాం.
నీలమేఘఛాయ బోలు దేహం వాడు మన శ్రీరామచంద్రుడు. నీలమేఘఛాయ బోలు దేహము వాడు, ధవలాబ్జ పత్రనేత్రములవాడు, ధవలాబ్జ పత్రనేత్రములవాడు, కంబు సన్నిభమైన కంఠంబు గలవాడు, కంబు సన్నిభమైన కంఠంబు గలవాడు, బాగైన ఎట్టి గుల్పములవాడు, తిన్ననైకన పట్టు దీర్ఘబాహులవాడు, తిన్ననైకన పట్టు దీర్ఘ. ఓం శ్రీరామచంద్ర
ఓకేనా? ఎందుకు మీకు ఇది వేశానంటే,
పరబ్రహ్మణే నమః. వరుస సౌమిత్రి ఇన్ని గుణములు రూపింపనెసగువాడు, ఇన్ని గుణముల రూపింపనొసగువాడు, వరుస సౌమిత్రి బంగారు వన్నెవాడు, వరుస సౌమిత్రి బంగారు వన్నెవాడు. ఇన్ని గుణముల రూపింపనెసగువాడు, వరుస సౌమిత్రి బంగారు వన్నెవాడు, వరుస సౌమిత్రి బంగారు వన్నెవాడు. జై శ్రీరామ్.
ఓకేనా, అంటే భారతీయ కవుల యొక్క రచన శైలి ఎలా ఉంటుందో చెప్పడం కోసం మీకు చెప్పాను. ఏం చెప్పారు? రామాయణానికి మూల మూలకర్త, ప్రధాన సూత్రధారి, కథానాయకుడు, మొత్తం భారతీయ ఇతిహాసాలన్నిటికీ కూడా ప్రధానమైనటువంటి వ్యక్తి అయినటువంటి శ్రీరామచంద్రుడి గురించి మొల్ల నీలమేఘఛాయం గలవాడు స్వామి శ్రీరామచంద్రుడు, ధవలాబ్జపత్ర నేత్రముల వాడు, వికసించినటువంటి పుష్పాల్లా ఉంటాయి, కంబు సన్నిభమైన కంఠంబు కలవాడు, విశాలమైనటువంటి కంఠంబు గలవాడు, బాగైన వట్టి గుల్ఫములు గలవాడు, చిన్ననై కనపట్టు దీర్ఘ బాహులవాడు. స్వామిని ఆజాన బాహుడు అంటారు. ముడుకులు దాటి ఉంటాయన్నమాట స్వామివారి యొక్క చేతులు. ఒక్క స్వరూపాన్ని తలంచుకునే ఎంతోమంది భారతదేశంలో పరమ భాగవతోత్తములు పుట్టేశారు, ఓన్లీ రాముని యొక్క రూపాన్ని చూసి. ఘనమైన దుందుబి స్వరము వాడు, పద్మరేఖలు గలుగు పదయుగంబులు వాడు, గొప్పదైనటువంటి పద్మరేఖలు కలిగి చక్కని పీన వక్షంబు వాడు, వక్షంలో కపట మెరుగని సత్యవాక్యములు వాడు. ఇది అండర్లైన్ చేసుకోండి, ఇది అండర్లైన్ చేసుకోండి. దీనికోసం మీకు చెప్పాను ఈ ఎండింగ్ ఈ పద్యం. కపటం మనకెందుకు, కల్లా కపటం తెలిసిందా పంచు, నలుగురికి పంచు. ఇప్పుడు మీకు ఈవో ఎగ్జామ్స్ ద్వారా చాలా జ్ఞానం మీరైతే పొందారు, నో డౌట్ అట్ ఆల్. సమకాలీన యువకుల్లో మీకున్నటువంటి పరిజ్ఞానం వాళ్ళకి లేదు. ఇంత పొందారు కదా, దీన్ని మీ ఇంట్లో చెప్పండి, అమ్మకి చెప్పండి, నాన్నకి చెప్పండి, తమ్ముడికి చెప్పండి. ఇలా చెప్పడం వల్ల నీకు జ్ఞానం పెరుగుతుంది. విశ్వవర్ధనంబు విద్యాధనంబురా అంటారు. That's why మీకు ఈరోజు ఎండింగ్ క్లాసు ఈ రకంగా ఎందుకు తీసుకుంటున్నానంటే, ప్రేరణ చాలా అవసరం. ఆ ప్రేరణలో మనిషి వ్యక్తిగతమైన ప్రేరణ చాలా అవసరం. ఉద్ధరేదాత్మనాత్మానం, నన్ను నేను ఉద్ధరించుకోవాలి, నిన్ను ఉద్ధరించుకోవాలి, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవాలి తప్ప ఎప్పుడు కూడా టీచర్ is teacher చెప్పింది ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఇంకొక మాట మీకు చెబుతాను, అది మరలా చెప్తాను. ఇప్పుడు ముందు ఇది చూద్దాం. కపట మెరుగుని సత్య వాక్యముల వాడు. ఎంత అద్భుతం అంటే ఉద్ధరేదాత్మనాత్మానం. అసలు ఎవరు చెప్పరు నన్ను, ఎవరు మీకు చెప్పరు. ఎవరిని వారు ఉద్ధరించుకోవాలి. ఆ ఉద్ధరణలో మీకు గురువులు మాలాంటి వారు మరికొంతమంది తారసపడుతుంటారు. తారసపడేటప్పుడు వాటిని నీవు విజయ సోపానాలుగా మలుచుకొని జంప్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. జంప్ చేసు ఎక్కడ అక్కడ కొట్టాల, కొడితే హిమాలయ పర్వతం పైన నిలబడాల. ఎందుకు కాదు, మనకెందుకు సాధ్యం కాదు, అవుతాయి. అగాధమౌ జలనిధిలోన ఆనిముత్యమున్నటులే శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. చెప్పాను కదా, ఇంతకు ముందు కూడా చెప్పాను. ఏది తనంత తానై నీ దరికి రాదు. ఇది ఒక్కటి అండర్లైన్ చేసుకున్నాను. ఎందుకు వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎలాగ వస్తుంది? వచ్చినా అది శాశ్వతం కాదు, టెంపరీ. కాబట్టి there is no short cut routes for success. అలాంటి సక్సెస్ నువ్వు ఆస్వాదించలేవు కూడా, ఆస్వాదించలేవు కూడా. ఏది తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి. మనము శోధించి సాధించాలి. మీ ఇళ్లకు, మీ ఇంటికి, మీ నాన్నగారికి, మీ తల్లికి చిరునామాగా మీరు మారాలి. Please underline underline my my words. స్వామివారి పాదపద్మాల దగ్గర రాస్తాను. మీ ఇంటికి మీరు కేర్ ఆఫ్గా మారిపోవాలి, చిరునామాగా మారిపోవాలి. నిన్నటి వరకు కృష్ణమూర్తి గారు అబ్బాయి శ్రీనివాసరావు, కానీ నువ్వు విజయాన్ని శోధించి సాధిస్తావు కదా, సాధించినాక శ్రీనివాసరావు తండ్రి కృష్ణమూర్తి అని చెప్పుకుంటే నీ జన్మ ధన్యం, నీ తండ్రి జన్మ ధన్యం, నా జన్మ కూడా ధన్యం. శిష్యాదిచ్చేత్ పరాజయం. ఈ మాట మీకు ఎప్పుడేం చెప్పాను ఈ ఆరు నెలల కాలంలో? శిష్యాదిచ్యతే పరాజయం. శిష్యుడి చేతిలో ఏ గురువు అయితే ఓడింపబడతాడో ఆ గురువు నిజమైనటువంటి గురువు. అంటే నువ్వు రేపు పొద్దున్న ఈ భారత భాగవత రామాయణ పురాణాల్లో ఒక మహాస్రష్టగా మారిపోయావు అనుకో, ఏదో సందర్భంలో నీ పాఠం నేను విన్నాను అనుకో, నేను ఆశ్చర్యపోయాను అనుకో, నాకు గొప్పదైన సంభ్రమాశ్చర్యాలు వస్తే అప్పుడు నాకు నిజమైనటువంటి గురువు సర్టిఫికేట్ వచ్చినట్లు లెక్క. తన శిష్యుడి చేతిలో తన గురువు ఓడించబడాలి. ఎందులో? భౌతిక సంపదల విషయాల్లో కాదు, జ్ఞాన పరాక్రమాల్లో. అది కపట మెరుగని సత్య వాక్యములు వాడు మన తండ్రి శ్రీరామచంద్రుడు. అసలు కలలో కూడా ఇతరులను నిందించాలనే ఆలోచన రాదండి.
పూర్వభాషి, ముందే మాట్లాడేస్తారు స్వామి. బాగున్నారా, అందరూ బాగున్నారా, ఇది మామూలు మాటల్లో చెప్పాలంటే. ఆ బాగున్నారా కూడా ఎలాగా, ముందుగా నమస్కారం నమస్కారం అండి అంటూ నవ్వుతూ స్మిత పూర్వభాష శ్రీరామచంద్రుడు. భారతదేశానికి ఆదర్శ గ్రంథమైన ఆదర్శ నాయకుడైనటువంటి మన స్వామి అలా ఉంటే సాధారణ మనుషులు మనం ఎంత ఉండాలి? కాబట్టి అందరినీ ప్రేమతత్వంతో చూడాలి, ప్రతి ఒక్కరిని కలుపుకుపోవాలి. అనువుగాని చోట అధికులు అనకండి. కొండ అద్దమందు కొంచెమై ఉండదా, తప్పేమీ లేదు, తగ్గిపోతే ఏమీ నష్టమేమీ లేదు. స్థాన బలిమి కానీ తన బలిమి కాదు, అది గ్రహించండి. నీటిలోన మొసలి నిగిడి ఏనుగు పట్టు, బయట కుక్క చేత భంగపడును. కుక్క చీ కుక్క అంటాం మనం, అంటే కుక్కను తక్కువ చేయడం కాదు, అంత చిన్న జంతువు చేతిలో ఓడిపోద్ది ఎంత మొసలి. భాగవతంలో మనం చెప్పుకున్నాం ఏడో అధ్యాయం స్కందంలో మొత్తం ఎంత బలపర పదివేల లక్షల మహారాణులకు రాణి అయి ఘనమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి గజేంద్రుడు ఏమైపోయాడు? నీటిలో ఉన్నాడు. కాబట్టి నీటిలో మొసలి చేత చిక్కి కావవే వరద మన్నించు భద్రాత్మక నీవే తప్ప ఇతః పెరుం బెరుంగా తండ్రి అని కదా వేడుకున్నాడు. అంటే అక్కడ ఏంటిది? స్థాన బలిమి. కాబట్టి వారి వారి స్థానాల్లో ఉన్నప్పుడు కొంతమంది అలా మాట్లాడతారు, నువ్వు దానికి బాధపడకూడదు. అది స్థాన బలిమే తప్ప వాడి బలిమి కాదు. నువ్వేం చేయాలి అప్పుడు? బలుపు వేరు. ఇది ఒకటి కూడా మీకు గమనించాలి. వాపు, ఏదైనా ఒక ఉపద్రవం వచ్చి అనారోగ్యం చేసి మనిషి ఇలాగా పొంగిపోతాడు, అది వాపు, అది బలుపు కాదు. బలుపు మనకు కావాలి. బలుపు అంటే బలం కావాలి. బలం అంటే విశ్వాసం, ఆత్మవిశ్వాసం. నిన్ను నువ్వు తప్ప అనుకుంటే తప్ప ఇంకెవరు పాడు చేయలేరు. ఇది ఒక వ్యాలిడ్ స్టేట్మెంట్. నిన్ను నువ్వు తప్ప ఎవరు పాడు చేయలేరు. మన చర్యలే మనం. You means your thoughts. నువ్వేమిటయ్యా అంటే నీ ఆలోచనలే నువ్వు అంటది ఎడ్యుకేషన్ సైకాలజీ కాదంటామా? కాబట్టి థై your self, నీ గురించి నువ్వు తెలుసుకో. తెలుసుకోవాలంటే కల్లా కపటం ఉండకూడదు. కపట మెరుగని సత్యవాక్యముల వాడైనటువంటి శ్రీరామచంద్రుడు నీకు నాకు అందరికీ ఆ స్వామివారి యొక్క వ్యక్తిత్వం ఆదర్శప్రాయం అవ్వాలి. కపట మెరుగని సత్యవాక్యములవాడు రమణి రాముడు. ఓ రమణి, రమణీయమైనటువంటి స్వరూపం గల ఓ సీతామాత, నా రాముడు అని ఎవరంటున్నారు? ఆంజనేయ స్వామి వారు చెప్తున్నారు అమ్మవారికి. ఎలాంటి వాడు స్వామి, ఎలాంటి వాడు? రమణి రాముడు శుభ లక్షణముల వాడు, మన గురించి ఎవరైనా చెప్పుకుంటేనన్నా శుభమైనటువంటి రీతిలో చెప్పుకోవాలి. ఆహా, ఎంత స్ఫురతూపకమైన వ్యక్తిరా ఉంటారు. చేతుకున్న ఐదు వేలు ఒకలా ఉండవు. విమర్శించేవారు ఉంటారు, వాళ్ళని పక్కన పట్టించుకోకూడదు. విమర్శలోనే మనం బాగా ఎగురుతాం. విమర్శ అంటే ఎదురుగాలి. మనం గాలిపటం అనుకుంటే, విమర్శ ఎదురుగాలి అనుకుంటే, ఈ గాలిపటం ఎదురుగాలి ఏమవుద్ది, మరింత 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 పై పైకి వెళ్తుంది. కాబట్టి శుభమైనటువంటి రూపంతో, శుభమైనటువంటి మాటలతో ఉండాలి. ఎందుకు? మన స్వామి శ్రీరామచంద్రుడు వారు శుభలక్షణముల వాడు. ఇన్ని గుణముల రూపింపనెసగువాడు, ఇన్ని గుణముల రూపింపనెసగువాడు, వరుస సౌమిత్రి బంగారు వన్నెవాడు. ఇక్కడండి కవయిత్రి యొక్క గొప్పతనం అంతా ఉంది. ఇన్ని లక్షణాలు చెప్పింది మహాతల్లి. ఇన్ని లక్షణాలన్నీ చెప్పి ఎవరివి ఇవన్నీ? మన స్వామి శ్రీరామచంద్ర వారి యొక్క మొత్తం వర్ణన వర్ణనంతా చేస్తూ ఒకే ఒక్క మాటలో, ఒక్క వాక్యంలో చెప్పేసింది. ఇన్ని గుణములు రూపింపనెసగువాడు. ఈ గుణాలన్నీ ఉన్నాయి ఎవరిలో? వరుస వరుస కట్టి వన్ టూ త్రీ ఫోర్ ఇలా చెప్పుకుంటూ వస్తే ఈ గుణాలన్నీ ఉంటూ ఉంటూ ఒక్క మాట ఏం చెప్పింది? వరుస సౌమిత్రి బంగారు వన్నెవాడు. ఇదండి భారతదేశం. నన్ను అడిగితే గొప్ప ఆనందం, నేను ఇంతంత ఆనందం ఎగిరి గంతేసాను ఈ పద్యం చదివినాక. ఇంత లోతులున్నాయి. వరుస సౌమిత్రి అంటే సౌమిత్రి యొక్క కుమారుడు శ్రీరాముని దైవంగా భావించినటువంటి లక్ష్మణస్వామి నిజంగా గొప్పదైనటువంటి త్యాగమూర్తి, మహోన్నతమైనటువంటి సోదర ప్రేమ. ఆ లక్ష్మణస్వామికి ఈ లక్షణాలన్నీ ఉన్నాయ్యా. ఏ లక్షణాలు? అన్నకున్న లక్షణాలన్నీ ఉన్నాయి. ఏదైతే చెప్పాం నీలమేఘ శ్యామ దేహంబు గలవాడు ఇలా చెప్పాం కదా, ఇవన్నీ ఉంటూ బంగారు వన్నెవాడు. ఈ ఈ వర్ణములోనే తేడా ఉంది. స్వామివారి వర్ణము నీలమేఘఛాయ దేహంబు గలవాడు. నీలమేఘ ఛాయతో గొప్పదైన ఆకాశం, ఒక గొప్ప ఈ విశ్వము అనంత జ్ఞానానికి ప్రతీక. ఆ నీలమేఘం స్వరూపం ఎందుకు స్వామి ధరిస్తాడంటే ఈ జ్ఞానము అనంతము, స్వామి యొక్క రూపము అనంతము, విశ్వకర్తృత్వము అనంతము, నీలాకాశము వలె. కాబట్టి నీలమేఘ ఛాయని ధరిస్తారు స్వామి ఎప్పుడు కూడా. ఇన్ని రూపాలు ఉన్నటువంటి అన్ని లక్షణాలు తనలో ఉంటూ ఒక్క బంగారు వర్ణము మాత్రమే మారింది. ఎవరిది? లక్ష్మణ స్వామిది. ఈ శరీర రంగు మాత్రము బంగారు రంగు. అదిగోండి, అంతే. సింపుల్గా ఇంకో పద్యం చెప్పకుండా, ఇన్ని విశేషణాలు చెప్పకుండా లక్ష్మణ స్వామి గురించి కవి మన మొల్ల మహాకవిత్రి చెప్పడం ద్వారా ఇంకా చాలా ఉన్నాయి. మొల్ల రామాయణం చదివేటప్పుడు మీకు ఇవన్నీ తెలుస్తాయి. ఇంకా మీరు చదవాలని స్వీయ అభ్యసనము ద్వారా.